మనం ఫిజికల్ కన్స్ట్రక్షన్కి చాలా వాల్యూ ఇస్తాం. సాధారణంగా ఈరోజు క్రిస్టియానిటీ అంతా అదే నేర్చుకుంది. దేనికి వాల్యూ ఇస్తుంది? ఫిజికల్ కన్స్ట్రక్షన్కి చాలా వాల్యూ ఇస్తుంది. అంటే మనం దారిలో వెళ్ళిపోతూ ఉంటాం, ఒక చర్చ్ కనబడుతుంది మనకి. చిన్నప్పటి నుంచి లోపల అదొక ఫీడింగ్, కోడింగ్, ఆ సాఫ్ట్వేర్ కోడింగ్ అలాగ ఉంది కాబట్టి దారిలో పోతూ ఉండగా చర్చ్ కనబడింది అనుకోండి, ఆ చర్చ్ వైపు చూసి ఒక ఫ్లయింగ్ కిస్ ఇస్తాం అని ఇస్తామేమా? చాలామంది ఇస్తారు ఫ్లయింగ్ కిస్సులు. దారిలో వెళ్ళిపోతుంటే చర్చ్ కనబడుతుంది అంటాం అంతే. ఏ దేనికి ఇచ్చాం ఫ్లయింగ్ కిస్? ఆ కన్స్ట్రక్షన్కి. మళ్ళీ కళ్ళకు అద్దుకుంటాం ఎలాగా, అయిపోయింది అంతే. ఇంకా అక్కడ ఎక్కువసేపు ఆగేంత టైం కూడా లేదు మనకి. అప్పుడప్పుడు ఇక్కడ కూడా కనబడుతుంటారు అలాంటి వాళ్ళు. మీరు కావాలంటే బయట నిలబడి అబ్జర్వ్ చేసుకోండి. అలా బైక్ మీద వెళ్ళిపోతూ ఉంటారు, కారు మీద వెళ్ళిపోతూ ఉంటారు అంటారు, అంతే అయిపోయింది. దెబ్బకి భక్తి ఆరాధన మొత్తం అయిపోయింది అంతే ఆ కాసేపట్లో. ఇక్కడికి వచ్చి కూర్చొని వాక్యం విని పాటలు పాడి రొట్టె ద్రాక్షరసంలో పాలి భాగం తీసుకుని కానుకేసి ఇంతసేపు ఇంత పని లేదు వాళ్ళకి. అలా పోతూ పోతూ ఏమన్నారు, డాడీ జాగ్రత్త మళ్ళీ కలుద్దాం అని చెప్పేసి పోయారు, అంతే అయిపోయింది, అక్కడితో అయిపోయింది. సో అంటే ఫిజికల్ కన్స్ట్రక్షన్ మీద వాళ్ళకి ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్ కదా. యాక్చువల్లీ దానికంటే గొప్ప కన్స్ట్రక్షన్ మీ లోపల మన లోపల జరుగుతుంది. అర్థమైందా? దానికంటే గొప్పది. కానీ దీనికి వాల్యూ లేదు. ఉందా? ఉందా? లేదు. అందుకే ప్రభు చెప్పాడు, నీ సహోదరుడు, నీ సహోదరుడు క్రీస్తునందున్న నీ సహోదరుడు. సహోదరుడు అనగానే మళ్ళీ మామూలుడు కాదు, ఎవరు? క్రీస్తునందున్న నీ సహోదరుడు ఎవరైతే ఉన్నాడో ఆ సహోదరుల్లో నువ్వు క్రీస్తును చూస్తే, అమ్మో ఈయనలో లోపల ఎవరున్నారు? యేసుప్రభు నివాసం ఉంటున్నాడు. ఈయన లోపల యేసుప్రభు నివాసం ఉంటున్నాడు. ఇదే మామూలు వ్యక్తి కాదు ఈయన. ఈయన లోపల యేసుప్రభు ఉన్నాడంటే ఈయనే యేసుప్రభుకి మందిరం. యేసుప్రభు మందిరం ఇది, టెంపుల్ ఇది, church of God, living church of God, church of living God. So ఈ లోపల దేవుడు ఉన్నాడు అన్నప్పుడు, మరి ఈ మందిరం దేవుడిదైనప్పుడు, ఈ మందిరం లోపల దేవుడు ఉన్నాడు అన్నప్పుడు, మరి ఈ మందిరాన్ని కూడా గౌరవించాలా వద్దా మనం? చెప్పండి, గౌరవించాలద్దా? ఈ మందిరాన్ని కూడా గౌరవించాలి. అందుకే కొరింథీ పత్రికలు కూడా అంటాడు, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం.
అయ్యే బాబా ఎంత చేయాలా? మనల్ని మనం శోధించేసుకోవాలా ఏంటి? చూసుకోవాలి. చూసుకోకపోతే ఎలాగా? మిమ్మల్ని మీరే పిండుకొని, మిమ్మల్ని మీరే వండుకొని, మిమ్మల్ని మీరే నలగొట్టుకొని, మిమ్మల్ని మీరే శోధించుకొని చెక్ చేసుకోవాలట. ఏమని? అసలు నేను లోపల పునాది పడిందా? పడిందా పునాది? ఏ పునాది? ఆల్రెడీ చెప్పేశాను మీకు. రెగ్యులర్ స్టూడెంట్స్కి అర్థమవుద్ది. ప్రతి వారం క్రమం తప్పకుండా ఆరాధనకు వచ్చి వాక్యం నేర్చుకునే పిల్లలకి కనెక్షన్ కరెక్ట్ కట్ ఉంటుంది. అర్థమైందా? అమావాస్యకు ఒకసారి, పున్నానికి ఒకసారి వస్తుంటారు చూడండి మన వాళ్ళు. కుదిరినప్పుడు దేవుడు గుర్తొస్తాడు, వాళ్ళకి కనెక్షన్ కట్ అయిపోద్ది, సెట్ అవ్వదు. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, వాక్యానికి ఎప్పుడు దూరం కాకండి. ఈ అంతా మనం మహా అయితే రోజులో ఆయనకి ఇచ్చే సమయం ఎంత? 2 గంటలు అంతేనా? 24 గంటల్లో 2 గంటలు, 7 రోజుల్లో 2 గంటలు అంతే. 7 రోజుల్లో ఎంత? 2 లేదా 2.5 గంటలు. ఇది కూడా కుదురుతులేదండి అంటే ఎట్ట కుదురుద్ది? సో చదవండి జాగ్రత్తగా. మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరే ఏం చేసుకోండి? టెస్ట్ చేయండి, పరీక్షించుకోండి. అబ్బా ఎంత గొప్ప మాట అన్నాడు చూసారా. మీరు భ్రష్టులు కాని ఎడలంటే దాని అర్థం ఏంటి తెలుసా? నీలో దేవుని మందిరం లేని ఎడల అని అర్థం. మీరు భ్రష్టులు కాని ఎడల అంటే అర్థం ఏంటి? నీలో దేవుని మందిరం లేని ఎడల. నేను అప్పుడప్పుడు చాలా ఇంటికి, చాలా గృహాలకు వెళ్ళి చూస్తూ ఉంటాను, గృహాలకు వెళ్ళి దర్శిస్తుంటాను. ఆ గృహాలకు వెళ్ళి దర్శిస్తున్నప్పుడు ఆ గృహాల్లో దర్శించినప్పుడు కానీ, ఏదైనా గృహం చూసినప్పుడు కానీ నాకు అర్థమయ్యేది ఏంటంటే, వీళ్ళు దేవుడికి ఒక ఇల్లు ఎట్టారు లోపల అనిపిస్తుంది. వాళ్ళే చెప్తుంటారు, నేను అడగక్కర్లా. లోపలికి వెళ్ళగానే ఇది దేవుడు గదండి అంటారు. ఎవరు గది? దేవుడు గది. ఈ మధ్య రాజమండ్రిలో 4-5 అపార్ట్మెంట్లు చూశాను. ఆ అపార్ట్మెంట్లు చూసినప్పుడు, సార్ మేము చాలా బాగా కట్టాం సార్, ఇది చాలా బాగుంటుంది సార్, అది సార్ ఇది సార్, లోపలికి ఇది దేవుడి గది సార్ అంటాడు. ఇది ఎవరి గదట? దేవుడి గది. దేవుడు ఎంతమంది? ఒక్కడే. ఈ ఒక్కడే దేవుడు అన్ని గదుల్లో అందరి దగ్గర ఉండాలి. మళ్ళీ అన్ని గదులు ఒకలాగా ఉండి సావు. ఒకడు కొంచెం పెద్ద గది పెడతాడు, ఒకడు కొంచెం చిన్న గది పెడతాడు, ఒకడు కొంచెం పొడవాడిది పెడతాడు, ఒకడు పొట్టిది పెడతాడు. ఒకడేమో ఆడికి వంటగది తగ్గిపోతుందంటే దేవుడి గదిని బాగా చిన్నది చేసేస్తాడు. ఒక ఆయన్ని అడిగాను, ఏమయ్యా దేవుడి గది అంటే కొంచెం తక్కువ స్థలం సార్ మాది. తక్కువ స్థలం అయితే అంటే ఇప్పుడు మరి మా తర్వాతే కదా సార్ దేవుడు, ఎందుకన్నా గూట్లో పెట్టేసామని అన్నాడు. అంతే గొడవలు పోయింది. ఇంకా గది కట్టే ఖాళీ లేక వాళ్ళ ఆవిడ వంటగది చిన్నదైపోతుంది అందంట. అందుకని దేవుడిని తీసుకెళ్ళి ఎందులో పెట్టేశాడు? ఒక గూట్లో పెట్టేసి అది దేవుడి గది చేసి పడేసాడు. అంటే మన ఇష్టమే అంతాను. ఖాళీ ఎక్కువైపోయింది అనుకోండి, దేవుడి గది కడతాం. అంతా మన ఇష్టమే. దేవుడిని ఎక్కడ వాడాలో అక్కడ వాడేస్తాం. మొన్న ఇదే రాజమండ్రిలో కొంచెం వెనక సైడు, అది అడ్రస్ సరిగా తెలియదు కానీ నాకు, ఈ జాగృతి నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతే ఒక రోడ్ వస్తుంది, అక్కడ నుంచి మీరు పైకి ఎక్కుతారు. ఆ పాత చర్చ్ ఉన్న రోడ్డుకి వెళ్తాం. మన పాత చర్చి ఉండేది కదా అక్కడ, ఆ రోడ్డుకి వెళ్తాం. సో అక్కడ ఒక కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, దానికి డైరెక్ట్ వీధి పోటు తగులుతుందంట. మొత్తం దేవుళ్ళందరినీ తెచ్చి అక్కడ తగిలిచ్చేసాడు. ఎవరో ఒకరికి తగులుతుంది వీధి పోటని. ఈ వీధి పోటు బారి నుంచి కాపాడడానికి ఏదో దేవుడు సెట్ అవ్వకపోతాడని అన్ని రకాల దేవుళ్ళని తెచ్చేసి ఆ కన్స్ట్రక్షన్ కంటించి పడేసాడు. దగ్గర వదిలిపోయింది అంతే. దేవుణ్ణి ఎలాగ వాడాలో మనిషికి తెలుసు, ఎప్పుడు వాడాలో కూడా మనిషికి తెలుసు కదా. ఇప్పుడు అలా ఈ ఇల్లులన్నీ చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, దేవుడి కోసం ఒక గది కేటాయించావు, కానీ దేవుడు ఉంటాడా ఆ గదిలో? ఉంటాడా? ఉండడు. కానీ దేవుడు కేటాయించమన్న గది నీలోనే ఉంది, అందులో కేటాయించలేదు. దేవుడి గది ఎక్కడ కేటాయించాలి దేవుడికి? నీలో ఉండాలి దేవుడి గది, నీ ఇంట్లో కాదు. నీ ఇంట్లో పేరు మాత్రానికి ఏదో అలా ఉండాలి కాబట్టి ఇది ప్రార్థనా గదండి, ఇంటి మేడ మీద కట్టించాం. ఎవరావిడ బిడ్డ చనిపోతే ప్రవక్త దగ్గరకు వచ్చి బిడ్డను బతికించుకుంటుందిగా, శూన్యమీరాలు. శూన్యమీరాల్లాగా పైన ఒకటి ఉంది మాకు, అక్కడ మంచం, దీపస్తంభం, బల్ల, అలాగా ఒక ప్రార్థనా గది కట్టించామన్నట్టు మనోళ్ళకి కూడా సెంటిమెంట్లు ఉంటాయి. ఒక ప్రార్థనా గది ఇంట్లో ఉంటే, దేవుడు ఆ గదిలో ఉంటే మన ఇంటికి ఏ ఇబ్బంది ఉండదని మనం అనుకుంటాం. అసలు మీ ఇంట్లో ప్రార్థనా గది ఉంటే మీకు ఏ ఇబ్బంది ఉండదా? మీలోనే దేవుడి గది ఉంటే మీకు ఏ ఇబ్బంది ఉండదా? ఏది బెటర్ అంటారు చెప్పండి కదా. మనకి ఏటో పిచ్చి బుర్ర సరిగా పనిచేసి సావదు కదా. మన మరి మంచి బుర్ర పిచ్చి బుర్ర చెప్పండి? పిచ్చి బుర్రకాయ, మంచి బుర్రకాయ కాదు ఇది, తలకాయ. అందుకే పిచ్చి ఆలోచనలు వస్తుంటాయి. మన ఇంట్లో ఒక గది ఉంటే మనకు సేఫ్టీయా? మనలోనే ఒక గది ఉంటే మనకి ఎక్కువ సేఫ్టీయా? ఏది ఎక్కువ సేఫ్టీ మీరు చెప్పండి? ఏది ఎక్కువ సేఫ్టీ అంటారు తమ్ముళ్ళు కదా? మనలోనే ఉంటే మనకు సేఫ్టీ తప్ప మన ఇంట్లో ఒక గది ఉంటే మనకి ఎలా సేఫ్టీ అవుతుంది కదా? సో దేవుని మందిరం నీలో ఉంటే నీకు మంచిది. అది జరగాలని దేవుడు కోరుతున్నాడు. సమరయ స్త్రీతో కూడా యేసుప్రభు అదే చెప్పాడు. ఆయన ఆరాధించాలని, ఆయన అట్టివారు కావాలని ఆయన కోరుతున్నాడు. ఆత్మతో సత్యముతో ఆరాధించేవారు కావాలని, అట్టి ఆరాధన ఆయనకి జరగాలని ఆయన కోరుతున్నాడు. అమ్మా నా మాట నమ్మమ్మా అన్నాడు ఆమెతో ప్రభు. సో ఇక్కడ పౌలు భక్తుడు కూడా అదే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, మీలో యేసుక్రీస్తు లేకపోతే, మీలో ఆయన మందిరం లేకపోతే మీరు భ్రష్టులే కదా అన్నాడు. మీరు భ్రష్టులు కాకపోతే యేసుక్రీస్తు ఎక్కడున్నాడని చెప్పబడింది వాక్యంలో?
ఎక్కడున్నాడు? మీలో. అప్పుడు నేను మిమ్మల్ని తక్కువగా చూడలేను, నేను మిమ్మల్ని తక్కువగా చూడలేను, మిమ్మల్ని చిన్నగా చూడలేను, మిమ్మల్ని నేను తృణీకరించలేను. నేను మిమ్మల్ని అసలు తృణీకరించలేను. ఎందుకు తృణీకరించలేనంటే మీరు యేసు ప్రభువుని లోపల పెట్టి తిరుగుతున్నారు. మీ మందిరం, మీ హృదయ మందిరంలో యేసు ప్రభు ఉన్నాడు. మీ హృదయ మందిరంలో ఆయన ఆరాధింపబడుతున్నాడు. మీ హృదయ మందిరంలో ఆయన కొలువై ఉన్నాడు. అందుకని నేను మిమ్మల్ని ఎప్పుడూ తక్కువగా చూడలేను, మిమ్మల్ని ఎప్పుడూ చిన్నగా చూడలేను. అర్థమైందా?